Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని పన్నెండో భాగం. వివేక్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని ఇందు ఆఫ్టర్నూన్ లంచ్ చెయ్యాలి అనిపించక ఇక ఇంట్లో ఉండబుద్ధి కాక వెంటనే ప్రతాప్ గారికి ఫోన్ చేయగానే ప్రతాప్ గారు లిఫ్ట్ చేసి, డాడీ మీరు అన్నయ్య ఏం చేస్తున్నారు అని ప్రతాప్ గారికి అనుమానం రాకుండా అడుగుతుంది. అన్నయ్య మీటింగ్లో ఉన్నాడు, నేను వర్క్ చేస్తున్నాను. ఏమైంది బంగారు తల్లి అని నవ్వుతూ అడుగుతారు. ఏమీ లేదు డాడీ, నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, అందుకే ఆఫీస్కి వద్దామని ఫోన్ చేశాను. సరే డాడీ, నేను బయలుదేరుతున్నాను, హాఫ్ అన్ అవర్లో ఆఫీస్లో ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసి పద్మావతి గారికి చెప్పి తను స్కూటీ మీద ఆఫీస్కి బయలుదేరుతుంది. దారిలో అన్నయ్య ఎందుకు సూర్యని కలవలేదు? సూర్యని కలిసి అవ ఆఫీస్కి వెళ్ళాడా, లేకపోతే సూర్యని కలవకుండానే వెళ్ళాడా? అసలు ఏం జరిగింది? కనీసం ఫోన్ చేసి చెప్పాలని తెలియదా? ఇక్కడ ఒక పిచ్చిది వాడి కోసం వాడి ఫోన్ కోసం వెయిట్ చేస్తుందని అని కోపంగా అనుకుంటూ అరగంటలో ఆఫీస్కి రీచ్ అవుతుంది. ఆఫీస్లోకి వెళ్ళి డైరెక్ట్గా ప్రతాప్ గారి క్యాబిన్లోకి వెళ్ళి, హాయ్ డాడీ, ఏంటి బిజీగా ఉన్నారా అని నవ్వుతూ అడుగుతుంది. ప్రతాప్ గారు నవ్వుతూ, నీకంటే ఏది బిజీ కాదులే బంగారు తల్లి, కూర్చో అని చెప్పి ఇంటర్కమ్ ద్వారా వివేక్కి ఫోన్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్తారు. అప్పటికే వివేక్ లంచ్ చేసి సూర్యకి ఫోన్ చేసి మాట్లాడి ఇందుకి ఫోన్ చేద్దాం అనుకునేసరికి ప్రతాప్ గారు పిలిచారని ప్రతాప్ గారి దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న ఇందుని చూసి ఇందు ఎందుకు వచ్చిందో కూడా అర్థమై, ఇందు నువ్వెప్పుడు వచ్చావు అని నవ్వుతూ ప్రతాప్ గారికి అనుమానం రాకుండా సైగలతో, ఏంటి నువ్విక్కడ అని మళ్ళీ అడుగుతాడు. ఇందు కూడా నవ్వుతూ, ఇప్పుడే వచ్చాను అన్నయ్య, ఇంట్లో బోర్ కొడుతుందని అని మామూలుగా చెప్పి సైగలతో సూర్యని కలిశావా అని అడుగుతుంది. లేదు అని బాధగా తల ఊపి సైలెంట్గా ఇందు పక్కన కూర్చోగానే ఇందు మనసులో అన్నయ్య ఎందుకు సూర్యని కలవలేదు అని అనుకుంటూ ఉండగానే ప్రతాప్ గారు నవ్వుతూ, ఈరోజు మీ అన్నయ్య ఒక ప్రాజెక్ట్ మన కంపెనీకి తెచ్చాడు. ఈ ప్రాజెక్ట్ వల్ల మన కంపెనీ రేటింగ్ పెరిగిపోయింది. ఎంతైనా నా కొడుకు టాలెంట్ ఉన్నవాడు అని వివేక్ భుజం తడతారు. ఇందుకి అప్పుడు అర్థమై నవ్వుతూ వివేక్ వైపు చూసి, కంగ్రాట్స్ అన్నయ్య, సాధించావు అని అంటుంది. వివేక్ పైకి నవ్వుతూ thank you చెప్పి మనసులో ఒక్కసారి సూర్యని కలవాలి అని అనుకుంటాడు. ప్రతాప్ గారు ప్రేమగా ఇందు వైపు చూస్తూ, ఇంతకి లంచ్ చేసావారా తల్లి, నీ మొహం ఏంటి అలా పీక్కుపోయింది అని అడుగుతారు.
ఇందు వివేక్ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ పద్మావతి గారు ఎంత తినమన్నా తినకుండా అంతే ఉంటుంది. ఇప్పుడు అది గుర్తుకు వచ్చి ప్రతాప్ గారికి అనుమానం రాకుండా, తిన్నాను డాడీ, ఇంట్లో బోరుగా అనిపించి ఇక్కడికి వచ్చాను అని నవ్వుతూ అంటుంది. వివేక్ ఇందు తినలేదని అర్థమై, సరే డాడీ మీరు మీ వర్క్ చూసుకోండి, నేను ఇందు అలా కొంచెంసేపు బయటికి వెళ్తాము అని అడుగుతాడు. ప్రతాప్ గారు కూడా ప్రాజెక్ట్ వచ్చిందన్న సంతోషంలో, సరేరా నా బంగారు తల్లికి పార్టీ ఇవ్వు, ఈ ప్రాజెక్ట్ వల్ల మన కంపెనీ లెవెల్ పెరిగిపోయింది, అలాగే కంపెనీ ఎంప్లాయీస్ కూడా రెండు రోజుల్లో ఇంక్రిమెంట్ ఇస్తూ పార్టీ ఏర్పాట్లు కూడా చేయాలి, అది నువ్వే చూసుకోవాలి అని అంటారు. సూర్యని కలవాలని అనుకుని, లేదు డాడీ నేను కొంచెం బిజీగా ఉంటాను, వేరే ఎవరికైనా ఈ పనులు అప్పగించవచ్చు కదా అని అసహనంగా అడుగుతాడు. ఇందు వివేక్ ఎందుకు వద్దన్నాడో అర్థమై, డాడీ అన్నయ్య నేను కలిసి పార్టీ ఏర్పాట్లు చేస్తాము, ఇలాగైనా నేను కొంచెం లోన్లీగా ఫీల్ అవ్వను ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంది. అది కాదు ఇందు అని వివేక్ ఏదో చెప్పబోతుంటే, ఇంకేం వద్దు అన్నయ్య, పద బయటికి వెళ్దామన్నావు కదా అని చెప్పి ప్రతాప్ గారితో, మేము పార్టీ ఏర్పాట్లు చూసుకుంటాము డాడీ, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి బలవంతంగా వివేక్ని పట్టుకుని పార్టీలోకి తీసుకువచ్చి, ఇప్పుడు ఎందుకు ఇంత డల్గా ఉన్నావు అన్నయ్య, ఈ రోజు కాకపోతే మరో రోజు సూర్యని కలుస్తావు కదా, వదిలే అని నవ్వుతూ అంటుంది. వివేక్ వెంటనే ఇందుని హత్తుకుని, సారీ రా ఇందు, నేను చేసిన ప్రాజెక్ట్ మిస్ అయ్యిందంట, అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది, లేకపోతే ఖచ్చితంగా సూర్యని కలిసేవాడిని, రేపు తప్పకుండా తనని కలుస్తాను, నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు అని ఎమోషనల్గా అంటాడు. ఇందు నవ్వుతూ వివేక్ నుంచి దూరం జరిగి, ఇప్పుడు ఇవన్నీ వద్దన్నయ్యా, ప్రాజెక్ట్ పార్టీ అంటున్నారు కదా, ఈ పార్టీ అయిపోయాక చూద్దాం అని అంటుంది. అది కాదు ఇందు, ఒకసారి సూర్యని కలిస్తే నీకు నాకు ఈ టెన్షన్ తీరిపోతుంది కదా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పెట్టావు మనకి అని అడుగుతాడు. డాడీ ప్రాజెక్ట్ వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నాడు అన్నయ్య, ఇప్పుడు డాడీని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, ఒకవేళ నువ్వు సూర్యని కలిసినా తను నా గురించి ఏమైనా అంటే నువ్వు ఫీల్ అవుతావు, అది విని నేను ఫీల్ అయ్యి డాడీని బాధ పెడతాము, అందుకే ఈ పార్టీ అయిపోయాక చూసుకుందాము అని అనునయంగా అంటుంది.
ఇందు చెప్పింది కూడా నిజమే అనిపించి, సరే ఇందు, ఖచ్చితంగా పార్టీ అయిపోయిన తర్వాత రోజే నేను సూర్యని కలుస్తాను అని నీకు మాట ఇస్తున్నాను. ఈసారి ఏ ఇంపార్టెంట్ వర్క్ వచ్చినా దాన్ని పక్కన పెట్టి సూర్య మనసులోని మాట తెలుసుకొని తీరుతాను అని మాట ఇస్తాడు. సరే అన్నయ్య, అది అంతా ఇప్పుడు వద్దులే, కానీ ఎక్కడికి వెళ్దాం అని నవ్వుతూ అడుగుతుంది. పద అని చెప్పి తనని ఒక రెస్టారెంట్కి తీసుకువెళ్ళి దిగు అనగానే ఇందు అయోమయంగా కార్ దిగుతూ, ఏంటి అన్నయ్య ఇక్కడికి తీసుకువచ్చావు నువ్వు, నువ్వు లంచ్ చేయలేదా అని అనుమానంగా అడుగుతుంది. నేను కాదురా, నువ్వు తినలేదు. నువ్వు తిన్నావా లేదో నాకు ఆ మాత్రం తెలియదు అనుకున్నావా? నీ మొహం చూసే చెప్పగలను. నువ్వు ఎంతసేపటి నుంచి నా ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నావో, ఇలా నువ్వు తినకుండా ఉంటే నేను ఎంత బాధపడతాను అని ఇందు చెప్పేది కూడా పట్టించుకోకుండా రెస్టారెంట్లోకి తీసుకువెళ్ళి ఇందుకి లంచ్ ఆర్డర్ ఇస్తాడు. అలా ఇందు తిన్నాక బయటకు వచ్చి మూవీకి వెళ్తారు. అలా ఇద్దరు నైట్ వరకు ఎంజాయ్ చేసి నైట్ డిన్నర్ టైంకి ఇంటికి వచ్చి ఇద్దరు ఆనందంగా డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్కి వెళ్ళగానే ఇందు అప్పటి వరకు ఉన్న ఏడుపు ఇక ఆపుకోలేక బెడ్ మీద బోర్లా పడుకుని ఏడుస్తూ, ఎందుకు సూర్య నీకు నాకు మధ్య ఈ దూరం? ఈ మధ్య నా మనసు ఎందుకో చాలా అలజడిగా ఉంది, నువ్వు నాకు దూరం అయిపోతావు అని చెప్తుంది. అందుకే అన్నయ్యతో నిన్ను త్వరగా కలవమని చెప్పాను, కానీ పరిస్థితులు కూడా మనకి ఎదురు తిరుగుతున్నాయి. ఇదంతా ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. కనీసం ఒక్కసారంటే ఒక్కసారి నాతో మాట్లాడు ప్లీజ్ సూర్య అని అనుకుంటూ ఉంటుంది. సూర్య వివేక్ రాలేదని కోపంగా ఆ రోజు వర్క్ అంతా చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ వర్క్ చేసుకుంటూ మహాదేవ్ గారు భోజనానికి పిలిస్తే భోజనం చేసి రాగానే తన మనసు ఎందుకో బాధపడుతున్నట్టు అనిపిస్తూ ఉంటే, ఏమైంది దీనికి, ఎందుకు ఇలా ఉంది అనుకుంటూ ఇందు గుర్తుకు రాగానే దాని గురించి నాకెందుకు అని బలవంతంగా ఆలోచనలని పక్కన పెట్టి వర్క్ చేసుకుంటూ గడిపేస్తాడు. ఆ తర్వాత రోజు నుంచి ఇందు వివేక్ పార్టీ ఏర్పాట్లలో బిజీగా ఉంటే సూర్య ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమెరికా వెళ్ళిపోవాలని, త్వరగా ఫార్మాలిటీస్ పూర్తయ్యేలా చేయమని తన పిఏకి గట్టిగా చెప్తాడు. ఎందుకంటే సూర్య మనసు పదే పదే ఇందుని చూడాలని పోరు పెడుతూ ఉంటే దానిని ఆపలేక ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతాడు.
అలా ఇందు వివేక్ కలిసి పార్టీ ఏర్పాట్లు చేసి తన తండ్రి దగ్గర నుంచి కాంప్లిమెంట్ కూడా తీసుకుంటారు. సూర్య కోపానికి పిఏ భయపడి వెంటనే ఆ ఏర్పాట్లన్నీ పూర్తి చేసి నాలుగు రోజుల్లో అమెరికా వెళ్ళేలా ఫార్మాలిటీస్ పూర్తి చేస్తారు. అంటే ఇందు వాళ్ళ కంపెనీ పూర్ పార్టీ పూర్తయిన తర్వాత రోజు మధ్యాహ్నం సూర్య అమెరికా వెళ్ళాలి, అలా ఫిక్స్ అవుతుంది. తర్వాత రోజు ఉదయాన్నే వివేక్ లేవగానే ఫస్ట్ సూర్యకు ఫోన్ చేస్తాడు. సూర్య కూడా నైట్ అంతా వర్క్ చేసి బద్ధకంగా నిద్రపోతూ ఉంటే ఫోన్ రింగ్ సౌండ్కి కళ్ళు నులుపుకుంటూ ఫోన్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకుని హలో అనగానే, సూర్య ఈరోజు నువ్వు ఫ్రీగా ఉంటావా, నేను నిన్ను కలుస్తాను అని వివేక్ వెంటనే మెయిన్ మ్యాటర్లోకి దిగుతాడు. సూర్య వివేక్ గొంతు గుర్తుపట్టి, లేదు వివేక్, ఈరోజు నేను చాలా బిజీ, ఇప్పటి నుంచి మిమ్మల్ని కలవలేను, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని సీరియస్గా అంటాడు. అదేంటి సూర్య అలా అంటావు, పోనీ రేపు కుదురుతుందా, రేపు కలుద్దాము అని కంగారుగా అడుగుతాడు. లేదు వివేక్, నేను కంపెనీ పని మీద అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తున్నాను, ఇప్పుడు అప్పుడే క నీతో కలవటం కుదరదు, కాబట్టి నన్ను కలిసే ప్రయత్నం చేయకు అని కోపంగా చెప్పి ఫోన్ కట్ చేసి వివేక్ నెంబర్ బ్లాక్ కూడా చేసేస్తాడు. వివేక్ సూర్య చెప్పిన దానికి కంగారు పడుతూ, అదేంటి సూర్య అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తున్నాడా, ఎప్పటికి వస్తాడో ఏమో, ఈరోజు ఎలాగైనా సూర్యని కలవాలి అని అనుకుంటూ కంగారుగా మళ్ళీ ఫోన్ చేసినా అది స్విచ్ ఆఫ్ అని వస్తుంది. విజయ్ కోపంగా, ఎందుకు సూర్య ఇలా మారిపోయావు, ఇందు ఇంత బాధపడటానికి నువ్వే కారణమని నాకు అనిపించినప్పుడల్లా నిన్ను ఏం చేసినా పాపం లేదు అనిపిస్తుంది, కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోకుండా అలా అనుకోలేను, ఎందుకంటే నిన్ను దగ్గరుండి రెండు సంవత్సరాలు చూశాను, నువ్వేంటి అనేది ఆ మాత్రం నాకు తెలుసు, నీ మనసులో ఏముందో బయటికి వస్తే కానీ మాకు తెలియదు అనుకుంటూ కిందకి వచ్చేసరికి ఇందు నవ్వుతూ ప్రతాప్ గారితో మాట్లాడుతూ కనిపిస్తుంది. ఇందుని అలా చూసి వివేక్ బాధపడుతూ ఇప్పుడే వెళ్ళి ఎలాగైనా సూర్యని కలవాలి అనుకుంటాడు. అలా వివేక్ టిఫిన్ చేసి సూర్య దగ్గరికి బయలుదేరుతాడు.
ఉదయాన్నే వీడు ఫోన్ చేసి అనవసరంగా నా మూడ్ ఖరాబ్ చేశాడు. ఎలాగో నిద్ర లేచాను కదా, మిగిలిన వర్క్ పూర్తి చేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ మిగిలిన వర్క్ కూడా చేసేసి తన బట్టలు ప్యాక్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మహాదేవి గారు లోపలికి వచ్చి బాధగా, సూర్య నువ్వు ఇప్పుడే వెళ్ళక తప్పదా? అమెరికా వెళ్ళటానికి వారం రోజులని ఉంది అని చెప్పి నాలుగు రోజుల్లోనే వెళ్ళిపోతున్నావు అని అడుగుతుంది. సూర్య బాధగా మహాదేవి గారి భుజం చుట్టూ చేయి వేసి తీసుకువెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి, నానమ్మ జస్ట్ త్రీ are four మంత్సే కదా, అక్కడ వర్క్ త్వరగా కంప్లీట్ చేసి వెంటనే వస్తాను, నువ్వు నా గురించి బెంగ పెట్టుకోవద్దు అని అనునయంగా అంటాడు. ఏమో సూర్య, నువ్వు వెళ్ళటం నాకైతే అస్సలు ఇష్టం లేదు, కానీ నువ్వేదో ఆశయం అంటున్నావని పంపిస్తున్నాను. కానీ చెప్పాను కదా, నువ్వు నెలలో కనీసం ఒక్కసారైనా వచ్చి ఈ ముసలి వాళ్ళని చూసుకొని పోవాలి అని అడుగుతుంది. సూర్య నవ్వుతూ తప్పకుండా నానమ్మ అని చెప్పి మనసులో వస్తానో రానో చెప్పలేను నానమ్మ, అక్కడికి వెళ్ళేదే ఇందూని మర్చిపోవటం కోసం అని అనుకుని పద టిఫిన్ చేద్దాం, ఇప్పటికే లేట్ అయ్యింది అని అంటాడు. మహాదేవి గారు కూడా సరే అని టిఫిన్ చేసేసి సూర్యకి కావాల్సిన పప్పులు పొడులు అన్నీ రెడీ చేసి ప్యాక్ చేస్తూ ఉంటారు. సూర్య అవన్నీ చూసి, ఇవన్నీ ఎందుకు నానమ్మా, నేనేమి అమెరికాకి సంవత్సరాల తరబడి ఉండటానికి వెళ్ళటం లేదు, జస్ట్ ఒక నాలుగు నాలుగు నెలలే, దానికి ఇన్ని ప్యాక్ చేయని అవసరం లేదు అని నవ్వుతూ అంటాడు. నువ్వుండు సూర్య, నీకేమీ తెలియదు, అక్కడ ఏముంటాయో ఏముండవో, నోటికి రుచి పచ్చి తగలద్దా, అందుకే ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాను, ఖచ్చితంగా నువ్వు ఇవన్నీ నువ్వు తీసుకుని వెళ్ళాల్సిందే అని కరాఖండిగా చెప్తుంది. విశ్వనాథ్ గారు నవ్వుతూ ఇద్దరినీ చూసి, ఇందుకి చెప్పావా సూర్య నువ్వు అమెరికా వెళ్తున్నట్టు అని అడుగుతారు. సూర్య వెంటనే తన పెదాల మీద నవ్వు మాయమైపోయి సీరియస్గా మొహం పెట్టి, చెప్పాను తాతయ్య, కానీ తను బిజీగా ఉందంట, ఎయిర్పోర్ట్కి రాలేను అని చెప్పింది అని అంటాడు. సరేలే అని విశ్వనాథ్ గారు నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు. సూర్య నవ్వుతూ మాట్లాడి మిగిలినవి ప్యాక్ చేసుకుంటాను అని చెప్పి పైకి వెళ్ళి తన బట్టలు ప్యాక్ చేసుకుంటూ అమెరికా వెళ్ళేలోపు ఒక్కసారి ఇందుని చూస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు.
అలా మహాదేవి గారు పెట్టినవన్నీ కూడా ప్యాక్ చేసుకొని మహాదేవి గారు విశ్వనాథ్ గారు వాళ్ళు ఎయిర్పోర్ట్కి వస్తాను అని చెప్పినా బలవంతంగా వద్దు అని చెప్పి తన పిఏతో పాటు ఎయిర్పోర్ట్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. వివేక్ ఆఫీస్కి వెళ్ళి సూర్య గురించి అడిగితే సూర్య ఆఫీస్కి రాలేదు అని రిసెప్షనిస్ట్ చెప్తుంది. వివేక్ అనుమానంగా, నిజంగానే చెప్తున్నావా లేదా నన్ను కూడా సూర్య లోపలికి రానివ్వద్దు అని చెప్పారా అని కోపంగా అడుగుతాడు. వివేక్ కోపానికి భయపడి రిసెప్షనిస్ట్, నిజంగా సార్, ఈరోజు సార్ రాను అన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు, పిఏకి మాత్రం తెలుస్తుంది సార్, కానీ సూర్య సార్ పిఏ కూడా లేడు అని అంటుంది. రిసెప్షనిస్ట్ భయానికి సూర్య నిజంగానే లేడని అర్థమై బయటికి వచ్చి తన కార్ దగ్గర నిలబడి ఇప్పుడు ఎలా అనుకుంటూ ఒకవేళ ఇంట్లో ఉన్నాడేమో అని హడావిడిగా సూర్య ఇంటికి బయలుదేరి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి సూర్య అప్పటికే ఎయిర్పోర్ట్కి బయలుదేరి అలా తన కార్ లెఫ్ట్ టర్న్ అవ్వగానే వివేక్ కార్ రైట్ నుంచి సూర్య ఇంట్లోకి ల్యాండ్ అవుతుంది. వివేక్ హడావిడిగా కార్ దిగి అప్పుడే లోపలికి వెళ్తూ ఉన్న విశ్వనాథ్ గారు మహాదేవి గారు కార్ సౌండ్ విని మళ్ళీ సూర్య వెనక్కి వచ్చాడేమో అనుకొని చూసేసరికి వివేక్ అంత హడావిడిగా రావటం చూసి ఒకవేళ వివేక్ సూర్యకి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వచ్చాడేమో అనుకొని, ఏంటి వివేక్ ఇంత లేటుగానా వచ్చేది, ఇప్పుడే సూర్య ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు అని నవ్వుతూ విశ్వనాథ్ గారు అంటారు. వివేక్ అయోమయంగా, మీరు చెప్పింది నాకేమీ అర్థం కావట్లేదు తాతయ్య, అసలు సూర్య ఎక్కడికి వెళ్ళాడు, ఇంట్లో లేడా అని అడుగుతాడు. అదేంటి వివేక్, నీకు సూర్య చెప్పలేదా, వాడు అమెరికా వెళ్తున్నాడు, అక్కడ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయటానికి, ఇందుకి చెప్పే ఉన్నాడు కదా, ఇందు నీకు కూడా చెప్పలేదా అని అనుమానంగా అడుగుతారు. సూర్య అమెరికా వెళ్తున్నాడు అనగానే వివేక్ షాక్ అయ్యి, అదేంటి కనీసం మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే సూర్య పూర్తిగా ఇందుని వదిలేయటానికి ఫిక్స్ అయిపోయాడా అనుకో ఫిక్స్ అయ్యాడన్నమాట, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ ఉండగానే విశ్వనాథ్ గారు గట్టిగా వివేక్ అని అరవగానే వివేక్ అప్పుడు తేరుకొని, ఏంటి తాతయ్య అని అడుగుతాడు. నేను అడుగుతున్నా కదా, నీకు ఇందు చెప్పలేదా సూర్య అమెరికా వెళ్తున్నట్టు అని అనుమానంగా అడుగుతాడు.
వివేక్ తడబడుతూ, చెప్పింది తాతయ్య చెప్పింది, అందుకే వచ్చాను సూర్యతో పాటు ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి. కానీ వాడు ఇంత త్వరగా వెళ్తాడు అనుకోలేదు. సరే తాతయ్య, నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను అని వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కారులో బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. విశ్వనాథ్ గారు, మహాదేవ గారు ఒకరి మొహం ఒకరు చూసుకుని సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతారు. వివేక్ కార్ డ్రైవ్ చేస్తూనే, ఏమైంది సూర్య, ఎందుకు ఇలా చేస్తున్నావు? కనీసం ఒక్కసారి నాతో మాట్లాడి ఉంటే బాగుండేది కదా. నీ మనసులో ఇందు గురించి ఏముందో చెప్పచ్చు కదా. ఏది ఏమైనా నువ్వు ఫ్లైట్ ఎక్కే లోపైనా నీతో మాట్లాడాలి, కుదిరితే అసలు అమెరికా వెళ్లకుండానే ఆపాలి అనుకుంటూ ముందు ఈ విషయం ఇందుకు చెప్పాలి అనుకుని కార్ డ్రైవ్ చేస్తూనే ఇందుకి ఫోన్ చేస్తాడు. ఇందు నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటన్నయ్యా ఈ టైంలో ఫోన్ చేశావు అని అడుగుతుంది. ఇందు, సూర్య అమెరికా వెళ్తున్నాడంట, నేను వాడి ఇంటికి వెళ్ళేసరికి వాడు ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు, నువ్వు కూడా ఎయిర్పోర్ట్కి రా, వాడి మనసులో ఏముందో కనుక్కొని వాడిని ఆపే ప్రయత్నం చేద్దాము అని అంటాడు. ఇందు మనసు సూర్య అమెరికా వెళ్తున్నాడన్న దగ్గరే ఆగిపోయి, అన్నయ్య నువ్వు చెప్తుంది నిజమేనా, సూర్య అమెరికా వెళ్తున్నాడా అని ఏడుపు వస్తుంటే గొంతు పూడుకుపోయి మాట బయటికి రాక చాలా కష్టంగా అడుగుతుంది. వివేక్ ఇందు గొంతులోని బాధ పసిగట్టి, నిజం రా ఇందు, త్వరగా రా, వాడిని ఇలా ఎందుకు చేస్తున్నాడో నిలదీద్దాము అని అంటాడు. సరే అన్నయ్య, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి పద్మావతి గారితో కూడా చెప్పకుండా హడావిడిగా స్కూటీ తీసుకుని డ్రైవ్ చేస్తూ ఏడుస్తూ, ఏమైంది సూర్య ఇలా చేస్తున్నావు? నా మనసు చెప్పినట్టు నువ్వు నాకు దూరం అయిపోతున్నావా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావో ఒక్కసారైనా నాకు చెప్పచ్చు కదా. నువ్వు ఎందుకు నాతో ఇలా బిహేవ్ చేస్తున్నావో అర్థం కాక నాకు పిచ్చెక్కిపోతుంది అనుకుంటూ ఉన్న స్పీడ్ అంతా వాడుతూ ముప్పావు గంటలో ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతుంది. పావు గంట ముందే వివేక్ ఎయిర్పోర్ట్కి వచ్చి ఇందు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇందు రాగానే హడావిడిగా ఇందు దగ్గరికి వెళ్ళి, ఇందు సూర్య లోపలే ఉండి ఉంటాడు, మనం ఇక్కడే ఇలా ఎందుకు చేస్తున్నాడో నిలదీద్దాంరా అని చెప్పి లోపలికి వెళ్ళి సూర్య కోసం వెతుకుతూ ఉంటారు.
అలా వెతుకుతూ ఉండగానే సూర్య ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చి వివేక్ ఇందు బాధగా ఒకరి మొహం ఒకరు చూసుకుని టెన్షన్గా అక్కడ మొత్తం చూస్తూ ఉండగానే సూర్య లోపలికి వెళ్తూ ఉంటాడు. లాస్ట్లో సూర్య చెక్ ఇన్ అయ్యి లోపలికి వెళ్ళగానే ఇందు సూర్యని చూసి తన దగ్గరికి పరిగెడుతూ సూర్య సూర్య అని అరుస్తూ ఉంటుంది. ఇందు అరుపు వినిపిస్తున్నా సూర్య పట్టించుకోకుండా కనీసం ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడకుండా అంతే ముందుకు వెళ్ళిపోతాడు. ఇందు సూర్య దగ్గరికి వెళ్తూ ఉంటే ఇనాగ్రేషన్ వాళ్ళు ఇందుని లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపేసి లోపలికి వెళ్ళకూడదు మేడం, ప్లీజ్ అండర్స్టాండ్ అని వినయంగా అంటుంటే సూర్య సూర్య అని గొంతు చించుకొని గట్టిగా ఎయిర్పోర్ట్ అంతా వినిపించేలా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. వివేక్ వెంటనే ఇందు దగ్గరికి వచ్చి వెళ్తున్న సూర్య వైపు కోపంగా చూస్తూ ఇందుని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. అలా సూర్య వెళ్ళిపోగానే వివేక్ ఇందుని బలవంతంగా బయటికి తీసుకువచ్చి తను ఏడుస్తుంటే తన బాధ తీరిపోయేంత వరకు ఏడవనిచ్చి తర్వాత తనని ఓదార్చి ఇంటికి తీసుకువెళ్తాడు. మ్యాక్సిమం ఇంకొక రెండు అప్డేట్స్తో గతం కంప్లీట్ అవుతుంది. మనం ప్రెజెంట్లోకి వచ్చేద్దాం. Thank you for listening and please like, share, comment and subscribe.